Chiranjeevi pooja మందిరంలో నాన్న, మామయ్య అల్లు రామలింగయ్య ఫోటోలు. మెగాస్టార్ చిరంజీవి ఇంట్లో ప్రతి పండగని ఘనంగా, సాంప్రదాయంగా సెలబ్రేట్ చేసుకుంటారని తెలిసిందే. ఇటీవల కృష్ణాష్టమి వేడుకలు కూడా చిరు ఇంట్లో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. రామ్ చరణ్, ఉపాసన, క్లింకర, చిరు కుటుంబ సభ్యులు చిరు ఇంట్లోనే పూజా మందిరంలో కృష్ణుడికి పూజలు చేశారు. అయితే ఈ పూజకు సంబంధించిన పలు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అయితే ఈ ఫోటోల్లో ఓ ఆసక్తికర విషయం బయటపడింది. చిరంజీవి ఇంట్లో ఉన్న పూజా మందిరంలో దేవుడు ఫోటోలతో పాటు చిరంజీవి నాన్న వెంకట్రావు ఫోటో, చిరంజీవి మామయ్య అల్లు రామలింగయ్య ఫోటో కూడా పెట్టుకున్నారు. దేవుళ్లతో పాటు వాళ్ళని కూడా దేవుళ్ళుగా భావిస్తూ పూజా మందిరంలో వారి ఫోటోలను పెట్టి పూజలు చేయడం గమనార్హం. దీంతో చిరంజీవి పూజా మందిరం ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి. అయితే ఇటీవల అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ మధ్య ఇష్యూ ఇంకా సోషల్ మీడియాలో నడుస్తూనే ఉంది. అల్లు అర్జున్పై మెగా ఫ్యాన్స్, మెగా ఫ్యామిలీలపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఇలాంటి సమయంలో చిరంజీవి పూజా మందిరంలో నాన్నతో పాటు మామయ్య అల్లు రామలింగయ్య ఫోటో కూడా పెట్టి చిరు పూజలు చేయడంతో మరోసారి మెగాస్టార్ చిరంజీవిని అభిమానులు, నెటిజన్లు అభినందిస్తున్నారు.